ఇంత చిన్న రూమ్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఇంకో ముగ్గురు అవులేగాళ్ళు ఉంటాం.
ఓహో, నీ ఫ్రెండ్స్ వాళ్ళు? వాళ్ళు ఏం చేస్తారు? జాబ్ చేస్తారా?
ఏ వాళ్ళు అవులేగాళ్ళు, నేను ఒక్కనే జాబ్ చేస్తా. వాళ్ళు ఆగమాగం తిరుక్కుంటా ఉంటారు, జాబ్ లేదు ఏం లేదు వాళ్ళకి.
అవునా, నీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది.
నువ్వు ఇంకా మంచిగా ఉన్నావు తెలుసా, తెల్లగా మంచిగా ఉన్నావు నువ్వు కూడా.
మరి రూమ్లో ఎవరు లేరా? మీ ఫ్రెండ్స్ అందరూ బయటకు వెళ్ళారా? మరి ఎవరైనా ఇప్పుడు సడన్గా వస్తే ఎలా మరి? మన ఇద్దరిని ఇలా చూస్తే వాళ్ళు ఏమనుకుంటారేమో మరి.
వాళ్ళకి సినిమా టికెట్లు బుక్ చేసిన వాళ్ళు సినిమాకి వెళ్ళిపోయిందిలే, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయర్లే, ఎవరు రారు.
ఆహా, టికెట్లు కొనిచ్చి వాళ్ళని సినిమాకి పంపించినావా? అబ్బా, నీకు మస్తు తెలివి ఉంది.
మరి ఏమనుకున్నావు, నీకోసమే వాళ్ళని అటు పంపించిన సినిమాకి.
మరి ఇప్పుడు సడన్గా ఎవరైనా వస్తే ఎలా?
వాళ్ళు ఎవరు రారులే, సినిమా అయిపోయేదాకా అన్నే ఉంటారు థియేటర్లోనే. ఎందుకు వస్తారు, సినిమా అయిపోయింది, ఇంకా 2 గంటలు టైం ఉంది సినిమా అయిపోవాలంటే, అప్పటిదాకా రారాళ్ళు.
అవునా, ఇంకా మరి తిన్నావా మరి?
తిన్నా, నువ్వు తినొచ్చినావా?
నీ దోస్తులు కూడా నీ లెక్కనే హ్యాండ్సమ్గా ఉంటారా? నువ్వు చాలా అందంగా ఉన్నావు కదా, అట్లనే ఉంటారా వాళ్ళు కూడా?
ఏ ఆవులేగాళ్ళ గురించి ఎందుకు, అందరూ తాగుబోతు కడ్లాళ్ళు ఆగమాగం ఉంటారు.
సరే కానీ రూమ్ అంతా చిందరవందరగా ఉంది, మంచిగా నీట్గా ఉంచుకోవాలి కదా, క్లీన్గా. మొత్తం ఆగమాగం, ఎక్కడ సామాన్లు అక్కడనే పడేసిండ్రు.
ఆ రూమ్ని నేనే మంచిగా క్లీన్ ఉంచేదంటే మా ఆవులేగాళ్ళు ఉన్నారు ముగ్గురు, అంత ఆగమాగం చెప్తా ఉంటారు. ఇక నేను వచ్చే వరకు ఇట్లా చేసింది ఇక, లేకపోతే మంచిగా నీట్గా ఉంచటోనే.
అవునులే, బ్యాచిలర్స్ అంటే అంతే ఉంటారు కదా, ఎక్కడ సామాన్లు అక్కడనే పడేస్తారు, ఎప్పుడన్నా తింటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, అంత ఆగమాగం ఉంటారు.
నా ఫ్రెండ్స్ ఆగమాగం ఉంటారు కానీ నేను ఒక్కడిని మంచిగా ఉంటా నీట్గా, రూమ్ని కూడా మంచిగా క్లీన్గా ఉంచుతా.
అబ్బర బిడ్డ, ఏం చేస్తున్నావురా రాజయ్య?
అరే నీకు సినిమా కొమ్మని చెప్పినా కదా, ఎందుకు వచ్చినావురా మధ్యలోనే?
అరే మాకు టికెట్లు కొనిచ్చి సినిమా కొమ్మని చెప్పినావు, ఇంకెందుకేనారా? అబ్బా నాకు అర్థమైందిరా ఇప్పుడు.
అరే నిన్ను సినిమా కొమ్మని చెప్పినా కదా, ఎందుకు వచ్చినావురా రూమ్కి? అవులేగా.
నాకు సినిమా మంచిగా నచ్చలేదురా, అందుకే వచ్చిన. కానీ ఏంద్రా మీరు ఏం చేస్తుండ్రా ఇక్కడ అసలు? నువ్వేంద్రా రూమ్ అనుకున్నావా లేకపోతే ఏమనుకున్నావురా? అమ్మాయిని తీసుకొచ్చుకున్నావు రూమ్కి, కొంచెమన్నా బుద్ధి ఉందారా నీకు? మన ఓనర్కి తెలిసిందనుకో మమ్మల్ని రూమ్ ఖాళీ చేపిస్తుంది, ముందే చెప్తున్నా. మళ్ళీ రూములు దొరకాయి, ఏం దొరకాయి మనకు.
అదంతా నాకు తెలుసురా, నువ్వు నోరు మూసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపో రూమ్లో నుంచి, ఒక గంట తర్వాత రాపో, పోరా ఆయన నుంచి.
ఆగో, ఇది మంచిగానే ఉంది ఏంట్రా, నా రూమ్లోకి వెళ్ళి నన్ను పొమ్మంటున్నావేంట్రా నువ్వు? సరే కానీ మీరు ఇద్దరు ఏం చెప్తున్నారు నాకు సంగతి చెప్పు. మీ ఇద్దరు సంగతి ఏంది అసలు? ఏం చెప్తున్నారు మీరు ఈ రూమ్లో చెప్పండి. మేమేం చెప్తున్నాం, ఏం చెప్తలే, ఉట్టినే మాట్లాడుకుంటున్నాం అంతే. ఓ నాకు తెలిసింది ఏం చెప్తున్నా మీరు, అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నారు, నాకు గా మాత్రం తెలియదు ఏంది? ఇప్పుడే ఫోన్ చేసి మీ నాన్న చెప్తావురా. హలో, పెదబాబు, పెదబాబు నేను చింటూని మాట్లాడుతున్నా. ఇక మీ రాజుగాడు ఇక్కడ హైదరాబాద్ మీరు చదువుకోమని పంపిస్తే ఆడు రూమ్లోకి ఒక అమ్మాయిని తీసుకొచ్చుకొని కథలు పడతాడు.
అయితే ఈ రాజుగాడు ఏం చేసిండంటే మాకు టికెట్లు కొనిచ్చి సినిమాకు పంపించిండు. ఇక నాకు సినిమా నచ్చలేదు, అయితే ఇక నేను రూమ్కి వచ్చాను. రూమ్కి వచ్చే వరకు ఈడ దుకాణం పెట్టేసిండు ఒక అమ్మాయిని తెచ్చుకొని. ఇట్లా చేస్తాడు మొత్తం ఆగమాగం చేస్తాడు మీ వాడు. హలో, ఇట్లా ఆగమాగం చేస్తాడు మొత్తం, చదువుకుంటలేడు, ఏం చేస్తలేడు, ఇట్లా ఆగమాగం కథలు పడతాడు రూమ్లో.
అరే అరే అవులేగా, మా నాన్నతో మాట్లాడుతున్నావా నిజంగానే? నన్ను భయపెట్టేయాలని అట్లా చేస్తున్నావు? అరే
అరే అంత భయపడతావేంద్రా, ఉంతిగానేరా నిన్ను భయపెట్టిద్దామని అట్లా ఫోన్ చేసి మాట్లాడినా. అయినా నీ గురించి మీ నాన్నకి చెప్తే నాకేమత్తదిరా. ఓ అన్నయ్య, నువ్వు అసలు ఫ్రెండ్వేనా? మీ ఫ్రెండు నేను ఇలా కలిసి మాట్లాడుకుంటుంటే మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నావు, బయటకు వెళ్ళిపోరాదా? నువ్వు దోస్తువేనా అసలు ఈయనకి? ఓహో మంచిగానే మాట్లాడుతున్నావు, నేను నీకు అన్నయ్యని అదేం కాదు, నోరు మూసుకొని నువ్వు నాతో మాట్లాడకు. మా దోస్తు అంతా నచ్చి మా రూమ్లోకి వచ్చి మా వాడిని ఆగమా అని చెప్తున్నావు నువ్వు.
అరే ఈమెను ఒక్క మాట అన్నా నీ ఈపు అలుగుతుంది రే, ముందే చెప్తున్నా. బాడుగావుగా మధ్యలో చాగమా అని చెప్తున్నావు, మొత్తం చెడగొడుతున్నావు.
మంచిగా మంచిగా, నన్ను అంటే అట్లనే ఉంటుంది మరి. అరే గాదే వస్తున్నావు ఏదో అంటే నీకెందుకు అంత కోపం వస్తుంది? నేను నీ దోస్తు కానీరా. అది చూడరా ఎట్లెక్కిరిస్తుందో నన్ను, దొంగ ముఖంది. ఏంది నన్ను దొంగ ముఖం అంటావారా? పొట్టోడా, ఈపు వలుగుతుంది రా రే, బరిగే పట్టిందంటే ఏమనుకుంటున్నావురా నా గురించి? మిడిగుడ్లు వేసుకొని వచ్చినావు, చెంప మీకెళ్ళి కొడితే దవడ సెక్కిలు అని రేయాల, ఏమనుకుంటున్నావేమో. ఓహో బాగానే మాట్లాడుతున్నావు తీగని, నువ్వు చక్కగా ఈ రూమ్లోకి వెళ్ళు వెళ్ళు, నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు వెళ్ళు. సరే రాజు, నీతో లొల్లేందుకు నాకు, నేను వెళ్ళిపోతున్నా మరి, బాయ్ బాయ్.
అయ్యో వెళ్ళిపోతున్నావా?
ఇంకేం చేయాలి మరి? ఆ గుడ్ల గుప్పడు వచ్చి మొత్తం చెడగొట్టింది ఇక. ఇంకొకసారి నన్ను వీలకియా, బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతున్నా. అరే సినిమా మస్తుందిరా, మంచిగా ఉందిరా సినిమా, నువ్వు అయినా మంచిగా పంపించినవురా మమ్మల్ని. అరే చింటుగా ఏమైందిరా ఆయనకి గట్ల ఎడుతుండు, ఏమైందిరా? ఏమన్నా లొల్లి పెట్టుకున్నారేంద్రా రూమ్లా? అరే గట్ల కాదురా, మనల్ని ఏడు సినిమాకి పంపించి ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడురా, నేను వచ్చేవారికి నడిపిస్తుండు రూమ్లా. అబ్బా అవునారా, ఈ కడ్డు అందుకే నారా మనల్ని సినిమాకు పంపించిండు. అబ్బరా బిడ్డ, ఈ రాజుగాడేమో అనుకున్నాను, పెద్ద లంగా కడ్డురాయుడు. అరే ఏమైందిరా ఈ రాజుగానికి ఎడుతుండు, ఏమైందిరా అసలు చెప్పులు నాకు.
అరే దొంగ కొడకల్లారా, నా టికెట్ డబ్బులతో సినిమాకు పంపిస్తే సినిమా చూడకుండా మధ్యలోనే వచ్చి నా ప్లాన్ మొత్తం వేస్ట్ చేసిండ్రా కడ్లారా.
అరే ఏం ప్లాను అసలు, ఏం జరిగింది రా? రే చింటూ చెప్పురా నువ్వు, ఏం జరిగింది అసలు? చింటుగాడు ఏం చెప్తారు కానీ నేను చెప్తుండ్రా భయ్, మనల్ని సినిమాకి పంపించి ఇక్కడ ఒక అమ్మాయిని తెచ్చుకొని నడిపిస్తుండ్రా రూమ్లో ఏడు కడ్డు మనకు తెలియకుండా. అబ్బర బిడ్డ నిజమే నారా, అందుకే నారా ఏడు పిల్లికి బిచ్చమైనవాడు మనకి టికెట్లు కొనిచ్చి సినిమాకి పంపించినట్టునే నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైందిరా. కానీ ఆడి చూడరా పెళ్లి డ్రెస్ వేసుకొని ఎంత మంచిగా ముస్తాబైండు, పెళ్లి కొడుకు లెక్క.
అవునరా రాజు, ఏ పెంటి కొడుకు లెక్క రెడైనవేంద్రా? భలే ఉన్నావురా నువ్వైనా కానీ. మంచిగా మమ్మల్ని సినిమాకి పంపించి మంచిగా నడిపిద్దాం అనుకున్నావా? ఈ సింటిగాడు వచ్చి ఈడ పెట్టిండు అయ్యా.
అరే మీరు నా దోస్తులు కాదురా కడ్లారా, దొంగ నా కొడుకులురా మీరు అసలు.
అవురా రాజయ్య, మా గురించి అమ్మాయితో ఏం చెప్తున్నావురా? మేము ముగ్గురం జాబులు లేకుండా ఆగమా అని తిరుగుబోతున్నాం అని చెప్తున్నావా రా? అవునరా చెప్తారు రాడు, ఆనికేంద్రా అని గురించి గొప్పలు మత్తు చెప్పుకుంటాడు. మనం పెద్ద అవులేగాళ్ళమటరా, మురికిగాళ్ళమట, మనకి ఏ జాబు లేదట, ఆగమా అని తిరిగిపోతున్నామట. మొత్తం బడాయిలు కొడుతుండు ఆ పోరి ముంగట ఈడు. అప్పుడే మధ్యలోనే అద్దాం అనుకున్నా కానీ ఎందుకు కొడిసేపు ఆగుదాం, ఇంకేం మాట్లాడతాడు ఇందామా అని ఇని ఇని ఇక ఒకటేసారి వచ్చిన ఇక రూమ్లకి. ఇక మంచి పని చేసినావురా, లేకపోతే ఈ కార్డు మనకు తెలియకుండా నడిపిద్దాం అనుకుంటాడు ఈడు. అరే ఈడు ఆ అమ్మాయితోని ముచ్చట్లు పెట్టంగా వీడియో తీసిండ్రా, ఆ వీడియో వీళ్ళ అయ్యకు పంపిస్తా.
అరే చింటుగా నీకు దండం పెడతా, ఆ పని మాత్రం చేయకరా రే. అవసరమైతే రూముల బోళ్ళు బోకిలు అన్నీ నేనే దోముతా, రోజు మీకు అన్ని పెడతా గానీ ఆ అంత పని మాత్రం చేయకరా.
బరాబర్ పంపిస్తారా మీ అయ్యకు వీడియో, పక్కా పంపించి నీ ఈపు వలగొట్టి పీయకపోతే కూడా నా పేరు సింటే కాదురా.
అరే అంత పని మాత్రం చేయకరా, నీకు దండం పెడతా. మా అయ్య చూసిండంటే ఇక నన్ను ఏం చేస్తాడో నాకే తెలుసు. అరే నీకు ఏం కావాలని ఇస్తా గాని ఆ వీడియోను మాత్రం డిలీట్ చేయరా. నేనేం చేసింది లేదు పీకింది లేదు అని ఎందుకురా మీరు గిట్ల తయారైండ్లు? పంపించకరా మా అయ్యకు ఆ వీడియో.
ఏమంటారా మరి మీరు? వీడియోని వాళ్ళ అయ్యకు పంపిద్దామా వద్దా? అరే గా వీడియో వాళ్ళ అయ్యకు పంపిస్తే మనకేమత్తదిరా? అన్న ఒక 1000 రూపాయలు కొట్టుమని ఫోన్ పేలా, పోయి బీర్లు బిర్యానీ తినద్దాం, బీర్లు తాగద్దాం. అవునరా, ఒక 1000 రూపాయలు కొట్టురా ఆ చింటిగానికి ఫోన్ పేలా.
అరే సరేరా సరేరా కొడతారా, 1000 రూపాయలు కొడతారా, కానీ ఆ వీడియో మాత్రం డిలీట్ చేయరా.
అరే నీకెందుకురా, నేను ఏత్తరా డిలీట్ వీడియోని. నువ్వైతే ముందు 1000 రూపాయలు కొట్టురా నా అకౌంట్కి, మేము పోయి మంచిగా బీర్లు తాగొత్తాం, అట్లనే రాగా బిర్యానీ కూడా తినేస్తాం ఇక.
అరే పాపిష్టి కడ్లారా, మీరు అసలు నా దోస్తులే కాదురా దరిద్రులారా. కొడుతున్నా ఫోన్ రా.
పాన్రా పాన్రా పాన్లీ, మంచిగా వాయించుకొని మంచిగా తాగద్దాం. వీడు భలే బుగ్గగాడైనరా, మనకు మంచిగా దొరికిండ్రా. అరే సింటిగా నువ్వు మంచిగా తెలివిగల్లో నువ్వు మంచిగా ఉపాయం చేసినావురా. మంచిగా మేము ఆడ సినిమా చూసుకుంటూనే ఉన్నాం, నువ్వు మధ్యలోనే వెళ్ళి వచ్చినావు, నాకు అనుమానం వచ్చింది వీడు ఎందుకో పోతుందని. నాకు ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు మంచిగానే నీకు కనిపెట్టుకుంటున్నావు. ఆహా, అటు ఇటు చేసి మనకైతే 1000 రూపాయలు వచ్చినాయి. పాన్రా పోదాం ఇక, పోయి వాయించుకొని మంచిగా తాగుదాం ఇక. మరి చింటుగాడ మజాక అట్లనే ఉంటుంది మరి. మన అత్తన్నా నేను కూడా కొట్టిండు 1000 రూపాయలు.